హలో అండి, welcome to my channel. Garden నుంచి ఫ్రెష్గా హార్వెస్ట్ చేసిన చిట్టి Tomatoesని చట్నీ చేసేద్దాము. ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేసేయండి. ఈ చిట్టి Tomatoesని నార్మల్గా అయితే కాడలు అయితే తీసేసుకొని బాగా వాష్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మీరు తినే కారంకి సరిపడా పచ్చిమిర్చి అయితే తీసేసుకొని వాష్ చేసేసుకొని ఒక బాంటీలో కొద్దిగా ఆయిల్ అయితే వేసుకొని పచ్చిమిర్చి ముందుగా ఫ్రై అయితే చేసుకోవాలండి. తర్వాత మంచిగా వాష్ చేసి పెట్టుకున్న కొరియాండర్ ఉంటుంది కదా, అదే అండి కొత్తిమీర కూడా వేసేసుకొని బాగా ఫ్రై అయితే చేసుకోవాలి. పచ్చిమిర్చి అండ్ కొత్తిమీర ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు చిన్న Tomatoes వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాం కదా, చిన్న Tomatoes అయితే వేసేసుకొని అవి కూడా ఫ్రై అయితే చేసుకోవాలండి. Tomatoes కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత కొద్దిగా పసుపు అయితే వేసుకోవాలి. పసుపు వేసేసుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. ఈ చిట్టి Tomatoes పుల్లగా ఉండడం వల్ల దీంట్లో చింతపండు అయితే అవసరం లేదండి. నార్మల్గా మనం పెద్ద Tomatoes చట్నీ చేసుకున్నప్పుడు కొద్దిగా చింతపండు అయితే యాడ్ చేసుకుంటాం కదా, సో ఇందులో చింతపండు అయితే అవసరం లేదు. మూత పెట్టుకొని కొద్దిసేపు మగ్గించుకున్న తర్వాత చూడండి, ఇలా Tomatoes కుక్ అయిపోయిన తర్వాత చాలా సాఫ్ట్గా అయిపోయి మ్యాషీగా అయితే అయిపోతాయి. పచ్చిమిర్చి కుక్ అయిందా లేదా ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత
స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత కొంచెం చల్లారనిచ్చి, చల్లారిన తర్వాత మిక్సీ అయితే పట్టేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకున్న తర్వాత మీకు కావాలంటే మీరు పోపు అయితే వేసుకోవచ్చు. నేను ఇక్కడ పోపు అయితే పెట్టుకోవట్లేదు. అన్నం, ఇడ్లీ, దోశ దేంట్లోకైనా చట్నీ చాలా బాగుంటుందండి. మస్ట్ ట్రై అని చెప్తాను.
ఈ రెసిపీ మీకు నచ్చితే like, share, subscribe. Thank you for watching.